ఐదు వందల ఇరవై మూడు సర్వే నెంబర్లో ఇంటి వాళ్ళవి, గుడ్డి వాళ్ళవి, బీద వాళ్ళు, చాలా బీద వాళ్ళందరూ కూడా వాళ్ళు సొంతంగా స్వయాన ఇల్లు కట్టుకుంటే తెల్లవారుజామున మూడు గంటలకు దాదాపు నాలుగు వందల ఐదు వందల మందితోటి పోలీసు వాళ్ళతోటి కూలగొట్టించడం ఎంతవరకు అన్యాయం. ఎమ్మెల్యే గారు ఏమీ తెలియనట్టుగా నటన చేస్తున్నాడు. ఇవాళ వాళ్ళు కూలగొట్టిన బీద వాళ్ళవి, కుంటలో గుడ్డలో బ్లైండ్ కాలనీ వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుండి వాళ్ళ బీద వాళ్ళు చిట్టీలేసి పింఛన్ డబ్బులతోటి చిట్టీలేసి ఇల్లు కట్టుకుంటే దౌర్జన్యంగా వాళ్ళని ఇల్లు కూలగొట్టడము చాలా అన్యాయం. ఐదు వందల ఇరవై ఏడు సర్వే నెంబర్ ఎప్పుడో కాదు, రెండు వేల ఏడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది. కూలగొట్టిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకునిగా, మాజీ మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ గారు అక్కడికి వెళ్ళి పాపం బీద వాళ్ళందరూ కూడా ఇల్లు కూలగొట్టడము ఎంతవరకు న్యాయము? ఎమ్మెల్యే గారు గెలిచిన ఎమ్మెల్యే ఇల్లు కూలగొడుతుంటే ఆపేది పోయి ఏమీ తెలియనట్టు ఆయన నాటకాలు ఆడుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు కూలగొట్టిన అక్కడికి సందర్శించి పరామర్శించి ఖచ్చితంగా వీళ్ళ బీద వాళ్ళకి అన్యాయం చేసి ఇల్లు ఎందుకు ఏ విధంగా కూలగొడతారు, వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలి, వాళ్ళకి ఇల్లు కట్టియాలి అని చెప్పి వాళ్ళు అక్కడ నిరాహార దీక్ష చేస్తుంటే వాళ్ళకి భోజనాలు భోజనాలు వడ్డించి వాళ్లకు నిత్యావసర వస్తువులు కూడా సాయం చేయడం జరిగింది. అక్కడ చేసితే చేస్తే తమ్ముడు పైన శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టడం ఎంతవరకు సమంజసం? అంటే ఒక సాయం చేసే వాళ్లకు కూలగొడుతుంటే ఏం మాట్లాడొద్దు, వాళ్ళు ఒక ఎమ్మెల్యేగా నీవు నీవు పరామర్శించాలి. కానీ నీ స్థానంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరామర్శించింది పరామర్శిస్తే వాళ్ళ తమ్ముడు భోజనాలు పెడితే మా క్యాడర్ టౌన్ టౌన్ క్యాడర్ మొత్తం మాజీ మున్సిపల్ చైర్మన్, ముడా చైర్మన్ అందరూ కూడా పోయి అక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తే ఒక తమ్ముడు పైన శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టడం కక్షసాధింపు చర్య కాదా అని అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు నీ కింది స్థాయి కార్యకర్తలతోటి మాజీ మంత్రిని తిట్టిన తిట్టించినంత మాత్రాన నీవు గొప్పడవుతావు అనుకున్నది మంచి పద్ధతి కాదు. ఇవాళ గవర్నమెంట్ జీవోనే ఉంది. ఇవాళ దొంగ స్టాంపులు, దొంగ సర్టిఫికెట్లు అంటున్నారు. గతంలో ఎప్పుడే కానీ telangana ప్రభుత్వం జీవో ఇచ్చింది, ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ GO. వాళ్ళు ఎవరైతే బీద వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలని చెప్పి telangana ప్రభుత్వం జీవో ఇచ్చింది, వాస్తవం కాదా? మీకు తెలియనప్పుడు ఏం లేదు, తెలియని ఒక ఎమ్మెల్యేగా ఉండి జీవో సంగతి తెలిసి జీవోలో గైడ్ లైన్స్ ఏముంటాయి, దానికి దొంగ స్టాంపులు, దొంగ సర్టిఫికెట్లు ఏ విధంగా అవసరమని అడుగుతా ఉన్నాం. గవర్నమెంట్ బాజాప్తా ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళు ఎందుకంటే అప్లికేషన్ అప్లికేషన్ పెట్టుకు తెల్ల కాగితం దరఖాస్తు ఇస్తే రెగ్యులరైజ్ చేయొచ్చు.
ఆ విధంగా కాకుండా ఇవాళ ఒక శ్రీకాంత్ గౌడ్ పైన, ఇవాళ ఒక తమ్ముడి పైన, ఇవాళ ఒక ఒక మాజీ మంత్రి గతంలో ఎంతో టౌన్ ఎంతో డెవలప్మెంట్ చేసి బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసి నీవు ఆయన ఇవాళ ప్రజలు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఓట్లేసి నిన్ను గెలిపించారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, కానీ ఒక ఎమ్మెల్యేగా నీవు డెవలప్మెంట్ చేయాలి. ఇలా బాధ్యత ఇలా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు వారు కారు. వాళ్ళు ఇది వాళ్ళు బ్లైండ్స్, హ్యాండిక్యాప్డ్, వాళ్ళందరూ చాలా బీద వాళ్ళు, ఎక్కడి నుండి వచ్చి బతికిన వాళ్ళు. అటువంటి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు ఎందుకని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇవాళ ఇప్పుడు ఇవాళ కేసులు కాదు, ఎమ్మెల్యేగా నీవు ఇవాళ ఏం చేస్తున్నావు? మనం డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ అంటే ఎక్కడుంది? రైతు బంధు జోలే లేదు, డెవలప్మెంట్ ఆలోచనే లేదు. ఇవాళ ఎక్కడ బోనస్ అని రైతులకు బోనస్ బోనసే లేదు. ఇవాళ వైరల్ ఫీవర్ తోటి ఇవాళ మొత్తం సర్కార్ దవాఖానాలు నిండిపోయి. ఎమ్మెల్యే గారు మీరు అదే ఆలోచన చేయండి. కేసులు పెట్టించడము, ఒక ఇంటి ఒక శ్రీనివాస్ గౌడ్ తమ్ముడి పైన కేసు పెట్టిస్తే ఇవాళ మీరు సాధించగలుగుతారా? ఏం సాధిస్తారు? ఇప్పటికైనా మా తెలుగు టీఆర్ఎస్ పార్టీ క్యాడర్ ఒక సంవత్సరం కొంత టైమింగ్ కాలే, ఖచ్చితంగా వాళ్ళు ఎమ్మెల్యేని పనిచేయాలి, గవర్నమెంట్ పనిచేయాలని చెప్పి కామున్నాం మేము. కానీ కింది స్థాయి కార్యకర్తలతో ఏదో మాట్లాడించడం మాకు మాట్లాడడానికి రాదా? ఇవాళ ప్రతి ఒక్కరు మాట్లాడతారు. ఇవాళ నీవు నీవు ఎప్పటి ఇప్పటికైనా ఒక ఎమ్మెల్యేగా, ఒక స్థానిక శాసనసభ్యుడిగా, ఒక రూలింగ్ గవర్నమెంట్ లో ఉండి ఇవాళ మొత్తం not start development cancel చేయించినావు, స్పెషల్ డెవలప్మెంట్ కుల సంఘాలకు ఇచ్చిన భవనాలు క్యాన్సిల్ చేసినావు. ఇవాళ not start అయిన పనులన్నీ కూడా మొత్తం ఎక్కడికక్కడనే పెండింగ్ పడిపోయినాయి. వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, మన్యంకొండలో రూపాయి వస్తే ఫౌండేషన్ వేస్తే అది క్యాన్సిల్ అయిపోయింది. ఎక్కడ కూడా ఇవాళ మొత్తం వర్కులన్నీ కూడా not started special development funds అన్ని కూడా క్యాన్సిల్ అయినాయి. ఇప్పటికైనా బేషరతుగా శ్రీ శ్రీకాంత్ గౌడ్ మీద కేసు కానా ఖచ్చితంగా కేసు మాత్రం క్లోజ్ చేయకపోతే త్వరలోనే కార్యాచరణను రూపొందించి పదివేల మందితోటి మేము ఖచ్చితంగా ఇవాళ mahabubnagar జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యంగా చేపడతాం. ఇప్పుడు మీ ఒక ఎమ్మెల్యేగా, నీ ఎమ్మెల్యేగా నీ బాధ్యత ఏంది? మనకు సామరస్యంగా mahabubnagar పట్టణం సామరస్యంగా ఉండాలి, సామరస్యంగా పనులు చేసుకోవాలి, సామరస్యంగా డెవలప్మెంట్ జరగాలి, మనం ఇక్కడ రియల్ ఎస్టేట్ బాగా బ్రహ్మాండంగా జరగాలి. అట్లా జరగాలంటే ఒక ఎమ్మెల్యేగా నీవు ఇలా కేసుల సాంప్రదాయాన్ని మర్చిపోండి, డెవలప్మెంట్ని ఖచ్చితంగా చేయాలని చెప్పి నేను డిమాండ్.